V9 న్యూస్కు స్వాగతం. నా పేరు కిరణ్ కుమార్. ఇప్పుడు హెడ్లైన్స్. బుచ్చయ్యపేట మండలం వడ్డాది గ్రామం వద్ద శారదా నది ఒడ్డునే వెలిసిన శ్రీ సర్వమంగళ దేవి లింగేశ్వర స్వామి సీతారామస్వామి దేవస్థానం మహిమగల ఈ దేవాలయము కోరిన కోరికలు తీర్చే దేవాలయంగా ప్రసిద్ధి. దూర దూర తీర ప్రాంతాల నుండి ఈ యొక్క దేవాలయంకి వచ్చి కోరిన కోరికలు కోరుకుంటారని తెలియజేశారు ఆలయ అర్చకులు. ఈ చుట్టుపక్కల ఏ గుడి కూడా శారదా నది ఒడ్డున లేదు. ఈ యొక్క దేవాలయం ఓ పక్క శివుడు, ఓ పక్క సీతారాముల వారు, ఇంకో పక్క ఆంజనేయ స్వామి, ఇంకో పక్క నవగ్రహాలు, అయ్యప్ప స్వామి, ఇన్ని ఒకే దగ్గర దర్శించుకోవడం చాలా గొప్పతనంగా ఉందని భక్తులు తెలియజేశారు. ఈ యొక్క శివాలయమే లోపలికి రావడానికి ఏనుగు ఆకారంలో ముఖద్వారం కలిగి ఉండి చక్కని రూపాలతో దేవుళ్ళు అలంకరణలతో నిత్యం పంచామృత అభిషేకాలతో ధూప దీప నైవేద్యాలతో కలకల్లాడి ఈ దేవాలయం దర్శించుకున్న వాళ్ళు ధన్యులు. ఈ యొక్క దేవాలయం వడ్డాది జంక్షన్ నుండి 1 కిలోమీటర్ పరిధిలోనే ఈ యొక్క దేవాలయం ఉన్నది. నడుస్తున్న కొలది ఈ యొక్క దేవాలయం అలా అందంగా ఈ యొక్క దేవాలయం కనిపిస్తుంది.
ఓం దాతా పురస్తాది మంత్రపుష్పం. ఓం మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మః. ఓం తద్వాయుః.
హరి ఓం. నా పేరు దొంతుకుర్తి సంతోష్ కుమార్ శర్మ. ఈ వడ్డాది గ్రామంలో శారదా నదీ తీరంలో వెలిసినటువంటి శ్రీ సర్వమంగళ సమేత శ్రీ రామలింగేశ్వర స్వామివారి దేవస్థానం ఇది. ఇతను స్వయంభూగా వెలిసినటువంటి రామలింగేశ్వర స్వామి. ఈ స్వామితో పాటు శ్రీ సర్వమంగళాదేవి పక్కనే వేయించేసి ఉన్నారు. ఈ సర్వమంగళాదేవి ఈ యొక్క రామలింగేశ్వర స్వామి దర్శించుకుని తరించిన వారికి తమ కోరిన కోరిక ఖచ్చితంగా తీరుతుందని చెప్పేసి ఈ వడ్డాది గ్రామంలో, ఈ చుట్టుపక్కల గ్రామంలో కూడా చాలా ప్రతీత కలిగినటువంటి దేవాలయం ఈ శివాలయం. ఈ శివాలయం ప్రతి సోమవారం ప్రతిరోజు కూడా స్వామివారికి నిత్యం అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. సర్వమంగళాదేవి ప్రతి శుక్రవారం కూడా ఉదయం అమ్మవారి కుంకుమార్చన, సాయంత్రం లలితా సహస్రనామములతో అమ్మవారికి కుంకుమార్చన కూడా జరుగుతుంది. ఈ దేవాలయం ఇంకో ప్రత్యేకత ఏమిటంటే ఈ దేవాలయంలో మన భారతదేశంలో రెండో దేవాలయంగా ఉన్నది. ఎందుకంటే ఇదే శివాలయంలో పక్కనే రామాలయం, ఈ యొక్క శివాలయం అంటే విష్ణాలయం మరియు శివాలయం కూడా ఈ గ్రామంలో వెలిసినటువంటి వడ్డాది గ్రామంలో వెలిసి ఉన్నందున ఈ దేవాలయానికి చాలా ప్రత్యేకత కలదు. ఓం నమః శివాయ. కార్తీక మాసంలో ఈ నెల రోజులు కూడా స్వామివారి నిత్యం అభిషేకాలు జరుగుతుంటాయి. కావున ఈ నెల రోజుల్లో స్వామివారిని ఏ రోజు దర్శించినా సరే స్వామివారి తాలూకా అనుగ్రహం కలుగుతుంది. ఓం నమః శివాయ.